అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. నా పేరు షేక్ దస్తగీర్, Minority Rights Forum రాష్ట్ర అధ్యక్షుడు. రాష్ట్రంలో ముస్లింల పరిస్థితి ఎట్లుందంటే పెనం నుంచి పొయ్యిలోకి వచ్చి పడినట్లుంది చంద్రబాబు గారి పరిపాలన, చంద్రబాబు గారి మాటలు. ఎందుకంటున్నానంటే ఈ మాటను, వివిధ రాజకీయాల వేదికల మీద ఇఫ్తార్ ఇచ్చిన సమయంలో నిన్నటికి నిన్న మహానాడులో కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు రక్షిస్తాం, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడుతాం అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు గత చెప్పి కూడా 20 రోజులు కాలేదు. అప్పుడే ప్రస్తుతం గుంటూరు జిల్లాలోని వక్ఫ్ భూములను భూసేకరణ చట్టం 2018 యాక్ట్ 22 ప్రకారము సేకరించి ఏపీఐఐసికి కేటాయించే ఉద్దేశంలో, అక్కడ పార్క్ కట్టే ఉద్దేశంలో వక్ఫ్ భూములను కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి గుంటూరు జిల్లాలో, ఆ భూములు అప్పచెప్పండి. ముస్లింలకు ఉన్న కొద్దిపాటి భూముల్లో కూడా మీరు రక్షించాల్సిన వారే ఇలా కొత్త చట్టాలు తీసుకొచ్చి, చట్టాలు చూపించి సేకరించి చేస్తున్నారంటే మీకు వక్ఫ్ సవరణ చట్టం 2022కు సంపూర్ణ మరియు మద్దతు ఇచ్చినట్టే అవుతుంది. అందువల్లనే ముస్లింలు సమాజం మీకు కొద్దిగా నమ్మరు. వాస్తవమైన మాట ఏంటంటే ముస్లిం సమాజము చంద్రబాబు నాయుడు గారి ప్రసంగాలను కానీ, ఆయన మాటలను కానీ, ఆయన వాగ్దానాలను కానీ నమ్మే పరిస్థితులు లేదు. ఇది వాస్తవాలు. కానీ చంద్రబాబు నాయుడు వారికి మటుకు ఏమో వేదికల మీదుగా వక్ఫ్ బోర్డు ఆస్తులు రక్షిస్తాం, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడుతాం అని కళ్ళబొల్లి మాటలు చెప్పి ముస్లిం సమాజాన్ని మభ్యపెట్టి మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మానుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.